ఒక టెన్ ఇయర్స్ క్రితం ఇక్కడ ఒరిస్సా మధ్య కూడా మునిగూడ నుంచి లోపలికి వెళ్తే ఒక రెండు కొండలు ఎక్కి దిగితే ఒక గ్రామానికి వెళ్ళాలి సేవకుడు. మహా అయితే ఇరవై ఎనిమిది ఇరవై ఏడు సంవత్సరాల వయసు ఉంటాయి. వివాహమైంది, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. తను ఉన్న చోట ఒక ఆరాధన జరుగుద్ది, రెండు కొండలకి దిగి అవతల ఒక ఆరాధన జరుగుద్ది. వెళ్ళాడు సాయంత్రం, తెల్లవారుసరికి వచ్చి వెళ్ళ రాలేదు, పది అయిపోతుంది రాలేదు. పాస్టర్ డౌట్ వచ్చింది, వాళ్ళు కౌరు పెట్టింది, అయ్యగారు ఇంకా రాలేదేంటి, ఇదేంటి తెల్లరగట్టి వెళ్ళిపోయారు కదా. ఇటు నుంచి వీళ్ళు అటు నుంచి వాళ్ళు ఎత్తుకుంటూ వస్తున్నారు. మనసు గడి చింకిస్తుంది. ఒక చెట్టడిలోకి వచ్చాక చూస్తే ఓ చెట్ల కింద తల ఒక చోట, మొండెం ఒక చోట ఉంది. పచ్చి నెత్తురు అక్కడ ఇంకా ఉంది. క్రైస్తవ వ్యతిరేక తీవ్రవాద భావాలు కలిగిన వారు చంపేశారు. అది జరిగిన ఆరు మాసాలకి నేను ఆ ప్రాంతానికి వెళ్ళాను. అక్కడున్న మన సహోదరులు సేవకులు ఇద్దరు చంటి పిల్లలతో పాటు అమ్మాయిని తీసుకొచ్చారు. అన్న మొన్న చనిపేశారు ఒక పాస్టర్ గారిని, ఆయన భార్య పిల్లలన్న. వాళ్ళని చూస్తూనే నాకు దుఃఖం పొంగుకొచ్చింది. ఏమని ఆదరించాలో నోరు పెగలేదు, కళ్ళెంట నీళ్లు ప్రవాహంలా వచ్చేస్తున్నాయి. అమ్మాయి దగ్గరికి వచ్చి ప్రార్థన చేయండి అయ్యా, ఏం ప్రార్థన చేయమంటావు అని అడిగాను. ఆమె మనసులో ఏముందో, అసలు ఏం ఆశపడుతుందో అని. ఏం చేయమంటావమ్మా అంటే, చిన్న పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఎవరన్నా దొరికితే అన్నయ్య, మరి ఆయన గారు వదిలేసిన సేవకాల ప్రతి వారం రెండు కొండలెక్కాలన్నా నేను వెళ్ళాలి కదా ఇప్పుడు అంటుంది. నా హృదయం పగిలిపోయింది. ఈడ్చి కొడితే ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు ఉంటాయి ఆ పిల్లకి. విధవరాలు అయిపోయింది. తన భర్త తలను చేతిలో పట్టుకుని కూర్చొని ఏడుస్తుంది. మొండెం ఎక్కడో ఉంది. ఇద్దరు చంటి పిల్లలు ఒళ్ళో పెట్టుకుని ఏమని ప్రార్థన చేసి బిడ్డ అంటే, మొన్న ఈ చిన్న పిల్లల్ని ఎవరిని చూసుకునే వాళ్ళు దొరుకుతానే, నేను ప్రతి వారం రెండు కొండలే వెళ్ళి రావాలి కదని, ఆ బిడ్డలను చూసుకోవాలి కదని, వాళ్ళు చల్లారిపోతారని. ఎందుకు బ్రతుకుతున్నారా? కేవలం దేవుని రాజ్యం కోసం బ్రతుకుతున్నారు. నా జీవితానికి ఆధారం ఏంటని లేదు, నేను ఎట్ట బతకాలని లేదు, మా అమ్మ నాన్న ఏదైనా చెయ్యాలని లేదు, నాకు నెక్స్ట్ లైఫ్ ఫ్యూచర్ ఏంటి, నాకు ఏదైనా తోడు నీడ కావాలి. ఛీ! నా బిడ్డలను చూసుకున్న వాళ్ళు ఒక్కరు దొరికితే నమ్మకస్తులు, నేను రేయింబవలు ఆ విశ్వాసాలు చల్లారిపోకుండా సేవ చేయ. అసలు మళ్ళీ ఆ దారికి వెళ్ళటానికి భయపడాలండి. ఎంత పెద్దల మగోడైనా ఒక ఆడబిడ్డ పిల్లల్ని చూసుకుంటే నేను వెళ్ళిపోతాను ఆదివారం సాయంకాలం అంటుంది.